అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిల మీద జగన్మోహన్ రెడ్డి పగబట్టాడా అంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే పీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిందో ఆ రోజు నుంచి షర్మిల మీద తీవ్రమైన విమర్శలు జాడి మనం చూసాం. అయితే ఇప్పుడు భౌతికంగా కూడా ఆవిడను అరెస్టు చేసి జగన్మోహన్ రెడ్డి తన కక్ష సాధించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈరోజు సెక్రటరియట్ ముట్టడికి ఎందుకు నిరుద్యోగులను దగా చేస్తూ మెగా డిఎస్సి ఇవ్వలేదు కనుక వారి పక్షాన పోరాడుతూ కాంగ్రెస్ పార్టీ ఒక స్టాండ్ తీసుకుంది. ప్రతిపక్షాలకి ఆ హక్కు కూడా ఉంది ప్రజాస్వామ్యంలో. జగన్మోహన్ రెడ్డి మర్చిపోయాడేమో, ప్రతిపక్షంలో ఉండగా ఇదే డిఎస్సి పోస్టుల గురించి, ఇదే గవర్నమెంట్ ఉద్యోగాల గురించి నిరసన దీక్షలు కూడా చేపట్టారు. అనేక ప్రాంతాల్లో నిరాహార దీక్షల్లాగా నిరుద్యోగ సమస్యల పట్ల పోరాటం అని చెప్పి వైసీపీ ఆధ్వర్యంలో దీక్షలు కూడా చేశారు. మర్చిపోయి ఉండొచ్చు బహుశా. ఇప్పుడు దాన్ని ప్రశ్నించడం కూడా సెక్రటరియట్ ముట్టడిస్తే జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిలను ఒక మహిళను కూడా చూడకుండా అత్యంత దారుణంగా పైశాచికంగా అరెస్టు చేయటం ఈరోజు ఘటన చేసుకుంది. సరిగ్గా కర్మ చూడండి ఎలా ఉంటుందో. సరిగ్గా 5 ఏళ్ల క్రితం ఇదే రోజు నాటికి షర్మిల కాలికి బలపంపు కట్టుకుని రాష్ట్రం మొత్తం తిరిగి మా అన్నకు ఓటేయండి, మా అన్నను గెలిపించండి, రాజన్న రాజ్యం వస్తుంది, చంద్రబాబుని నమ్మొద్దు, బాయ్ బాయ్ బాబు, పప్పు లోకేష్ లాంటి స్లోగన్స్తో రాష్ట్రం మొత్తం కరెక్ట్గా 5 ఏళ్ల క్రితం ఇదే సమయానికి సుడిగాలి పర్యటన చేస్తుంది. కానీ చూడండి కర్మ ఎలా ఉందంటే 5 ఏళ్ళు దాటేటప్పటికి మా అన్నను నమ్మొద్దు, మా అన్నకు ఓటేయద్దు, మా అన్నకు ఓటేస్తే రాష్ట్రాన్ని నమ్మేస్తాడు, మా అన్నని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు అని చెప్పి అదే చెల్లెలు షర్మిల ఈరోజు చెప్పడం అంటే చూడండి విధి ఆడే వింత నాటకం ఎలా ఉంటుందంటే బహుశా కలలో కూడా ఎవరు అనుకుని ఉండరు ఈరోజు షర్మిల ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఈ విధంగా అడ్డం తిరుగుద్దని. సరే, ఈ మొత్తానికి కర్త కర్మ క్రియ అన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి కారణం అనుకోండి. తను చేసుకున్న పాపాలు ఈరోజు షర్మిల రూపంలో తిరిగి ఎదురు తగులుతున్నాయి. అయితే ఇక్కడ అడగాల్సింది ఏంటంటే నిరుద్యోగుల తరపున పోరాటం చేయడం తప్ప. ఈ సందర్భంగా షర్మిల ఒక మాట అంది, అది తప్ప ఒప్ప పక్కన పెడితే పార్టీలకు అతీతంగా మనం ఒప్పుకోవాలా. నీకంటే చంద్రబాబు గారే 1000 రెట్లు బెటరు. గతంలో ఆయన నోటిఫికేషన్లు ఇచ్చారు, 2 డిఎస్సీలు తీశారు, కానీ నువ్వు వచ్చిన తర్వాత ఏం చేసావు? ఆ రోజుల్లోనే 23,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి అన్నావు డిఎస్సి పోస్టులు. మరి ఆ 23,000 ఉద్యోగాలు కనీసం ఇప్పుడు నువ్వన్నా తీయాలి కదా, కేవలం 6,000 ఎందుకు తీసావు అని షర్మిల ఈరోజు క్వశ్చన్ చేసింది. అంటే ఇక్కడ ఒక విషయం స్పష్టం, తెలుగుదేశం పార్టీ హయాంలో డిఎస్సి అభ్యర్థులకు న్యాయం జరిగింది. సరే, 100కు 100% జరగకపోయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వంతో పోలిస్తే 1000 రెట్లు న్యాయం జరిగింది, అది మాత్రం చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్క డిఎస్సి ఇప్పటికీ తీలే, కానీ గత ప్రభుత్వ హయాంలో 2 డిఎస్సీలు తీయటం జరిగింది. 2 గ్రూప్స్ నోటిఫికేషన్ తీశారు, 2 గ్రూప్ 1లు తీశారు, 2 గ్రూప్ 2లు తీశారు, ఒక గ్రూప్ 4 తీశారు. అలాగే హెల్త్ డిపార్ట్మెంటు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పాటు ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా పోలవరం ప్రాజెక్ట్ కోసం దాదాపు 250 పోస్టులు అనుకుంటా, 250 పోస్టులతో ఫస్ట్ టైం ఒక నోటిఫికేషన్ తీశారు. అంటే జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే 1000 రెట్లు బెటరు. అదే మాట ఈరోజు షర్మిల నోట వచ్చింది. నీతో పోలిస్తే చంద్రబాబు నాయుడే బెటరు. చంద్రబాబు నాయుడు ఎంతో కొంత న్యాయం చేశాడు. పైగా 5,30,000 ఉద్యోగాలు ప్రైవేట్ కంపెనీల ద్వారా ఇచ్చారు. ఇది నేను చెప్పాల, పాపం చనిపోయి ఎక్కడున్నాడు కానీ IT minister ఆయన, మాజీ IT minister చనిపోయాడు. ఆయన చెప్పాడు ఏమని, 5,35,000 ఉద్యోగాలు టీడీపీ హయాంలో వచ్చాయి. ఎలా వచ్చాయి? ప్రైవేట్ కంపెనీల ద్వారా వచ్చాయి. అందులో మేజర్ ఉద్యోగాలు కియా పరిశ్రమలో వచ్చాయి. దాదాపుగా 25,000 నుంచి 30,000 వరకు వచ్చినట్టున్నాయి. కియా పరిశ్రమలో ఎక్కువ ఉద్యోగాలు వచ్చాయి. అలాగొచ్చాయి. మరి జగన్ వచ్చిన తర్వాత ఏమొచ్చింది? మొన్న డేటా తీస్తే 4,000 ఉద్యోగాలు కూడా రాలేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత IT కంపెనీల ద్వారా 4,000 ఉద్యోగాలు కూడా రాలేదు. ఇది జగన్మోహన్ రెడ్డి చరిత్ర. అంటే సొంత చెల్లెళ్ళు ఆ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని కాళాయాళబడి బ్రతిమలాడిందో, ఈరోజు అదే కాళాయాళబడి బ్రతిమలాడి మీరు మా అన్నకు ఓటేయొద్దు, మా అన్నను నమ్మొద్దు, 4 ఏళ్లలో 5 ఏళ్లలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడని చెప్పి ఈరోజు అదే షర్మిల రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలిపే కార్యక్రమం. అయితే షర్మిల అంటే జగన్మోహన్ రెడ్డికి మొదటి నుంచి గిట్టట్లా. ఎందుకంటే తెలంగాణలో పార్టీ పెట్టడమే జగన్మోహన్ రెడ్డికి పెద్దగా ఇష్టం లేదు. అందులోనూ ఏపీ పీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత అసలు ఇష్టం లేదు. అందుకే కదా మేనల్లుడి వివాహానికి కూడా వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి ఎగ్గొట్టింది. ఇప్పుడు సందు దొరికింది కాబట్టి షర్మిలను కూడా అరెస్టు చేశాడు. మరి అంటే జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలా? అంటే నిన్ను ప్రశ్నిస్తే తల్లి చెల్లి అనే తేడా లేకుండా ఎవరినైనా సరే అరెస్టు చేస్తావు. ఈరోజు ఆవిడ ఒక పార్టీ అధ్యక్షురాలిగా కాకపోయినా నీ సొంత చెల్లిగా ఒకప్పుడు నీకు ఓటేయమన్న వ్యక్తిగా ఈరోజు నిన్ను అడుగుతుంది నువ్వు ఎందుకు ఉద్యోగాలు తీయలేదని. దానికి సమాధానం చెప్పగలవా? దానికి సమాధానం చెప్పాలి కదా నువ్వు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎదురెళితే రేపొద్దున పొరపాటున భారతీరెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డికి యాంటీ అయిందనుకోండి, ఆవిడని కూడా వదిలిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన నైజం అది. తల్లి చెల్లి అనే తనామన అనే భేదం జగన్మోహన్ రెడ్డిలో ఉండదు. ఏది ఏమైనా ఈరోజు షర్మిల అరెస్టు సందర్భంగా గతంలో నీకంటే చంద్రబాబు గారే బెటర్ అనే విషయం ఈరోజు రాష్ట్ర ప్రజలకు చెప్పింది. ఎందుకంటే ఈ ఒక రకంగా ఏంటంటే పాపాన్ని కొడుకోవడం లాంటిది. ఎందుకంటే గతంలో అదే తెలుగుదేశం పార్టీ మీద షర్మిల అనేక నిందలు మోపింది. కానీ ఈరోజు రియలైజ్ అయినట్టుంది, నీకంటే చంద్రబాబు నాయుడే బెటర్ అని చెప్పి ఒక సత్యాన్ని అయితే రాష్ట్ర ప్రజలకు చెప్పింది. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. జగన్మోహన్ రెడ్డి గతంలో ఇదే డిఎస్సీల కోసం తాను ఉద్యమం చేసి ఈరోజు ఉద్యమం చేస్తున్న వారిని అణిచివేయడానికి పోలీసులను అడ్డం పెట్టుకుని ఎంత పైశాచికం ఒకసారి చూడండి, ఇక్కడ ఫోటో చూడండి, ఎంత పైశాచికంగా అరెస్ట్ చేస్తున్నారంటే ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి ఒకసారి, ఎంత పైశాచికంగా మగ పోలీసులు ఆడ పోలీసులు అందరూ కలిసి ఆవిడని అత్యంత దారుణంగా అరెస్ట్ చేసే పరిస్థితి. ఇదే షర్మిలను గతంలో తెలంగాణలో అరెస్ట్ చేస్తే ముసల కన్నీరు గాల్చారు కొంతమంది వైఎస్ఆర్ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు. మరి ఈరోజు షర్మిలను అరెస్ట్ చేస్తే బాగా మంచిగా అరెస్ట్ చేశారని చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళ పార్టీకి అడ్డం తిరిగింది కాబట్టి. సో ఈ విధంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించి వచ్చే ఎన్నికల్లో ఓటేయండి. ముఖ్యంగా యువత మీకు జరిగిన నష్టం ఎంత నష్టం అనేది మాకంటే కూడా మీకే బాగా తెలుసు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఆలోచించి ఓటు వేయండి.